హాయ్ అండి, Kumari special vantakalu ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారా? అందరం బాగోవాలని హనుమంతుడిని ప్రార్థిస్తున్నా. ఈరోజు అయితే మీ అందరికి వచ్చేసా మీకు చూపించిపోయేది. ఈరోజు మా మనకు ఆడవాళ్ళకైనా మొగలకైనా చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా నీరసంగా ఉంటుంది, కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి అంటుంటారు చూడండి, అలాంటి వాళ్ళకి. అలాగే పిల్లలు పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి వస్తుంటారు కదా పాపం, వాళ్ళు కూడా నీరసం వచ్చేసి అలసిపోతుంటారు. అలాంటి వాళ్ళకి మనం సింపుల్గా ఈరోజైతే డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ మనం కొన్ని కొన్ని ఎలా తయారు చేసి పెట్టుకుంటే సులువుగా పిల్లలకి పెట్టొచ్చు చూపిస్తాను కానీ మీకు ఎదురుకు వచ్చేస్తాను అనమాట. బాదం పప్పు, ఒక కప్పు ఏమో మనకి పిస్తా పప్పు, మూడు రకాలు కలిపి మనం ఈ రోజుని చక్కగా కొంచెం వేపుకుని పౌడర్ చేసి ఉండొచ్చుకుంటే కొంచెం మందం చేస్తుంది అనమాట. తొందరగా ఆకలేసినట్టు ఉండదు పిల్లలకి గట్రా. అయితే అరుగుదల తొందరగా రావాలంటే కొంచెం నానబెట్టుకుంటే ఆ పౌడర్ని ముందే పాల్లో కలిపేసుకున్న నీళ్ళలో కలిపేసిన పౌడర్ పక్కన పెట్టేసుకుంటే పిల్లలకి పౌడర్ మనలాంటి పర్వాలేదు, మనకు కూడా నానబెట్టుకుందంటే తొందరగా జీర్ణం అవుతుంది అంటండి అది. ఓకేనండి, ఇప్పుడైతే మనం వేపేసుకుందాం. వేపేసుకుని పౌడర్ చేసుకుందాం. ఇవి ఎలాగా వేపుకో ఇప్పుడైతే మనం గ్యాస్ వెలిగించుకుని పెట్టేసుకుని ఇప్పుడు మనం దోరగా మనకి చిన్న మంట మీద పెట్టుకుని వేపుకోవాలన్నమాట. జీడిపప్పు వేపేసుకుందాం. తినడం వల్ల మనిషి బాడీ కూడా టైట్గా ఉంటుందట, శరీరం కూడా లూజ్ అయిపోకుండా ఉంటుందంటండి. అలాగే మంచి తేజస్సుగా కూడా పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా ఉంటారనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ మనకు భగవంతుడు ఇచ్చింది ఈ ప్రసాదం అనుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడు తినే తిండిలో బలాలు ఉండట్లేదు కాబట్టి కంపల్సరిగా ఇలాంటివి మనం ఏదో దాంట్లో యాడ్ చేసుకుని తింటూ ఉండాలి. లేదంటే పౌడర్ కాకపోతే నానబెట్టి పేస్ట్ చేసి పెట్టుకున్నా కూడా మంచిదండి. మీరు ఎలాగైనా చేసుకోవచ్చు, లేదంటే అలా కొన్ని అన్ని రకాలు కలిపి నాలుగు గంటలు ఐదు గంటలు నానబెట్టేసుకుని కొంచెం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టేసుకుంటే పిల్లలకు పంచదార కొంత ఏదో కలిపేస్తే చక్కగా స్పూన్తో తినేస్తారు. అలాగైనా పర్వాలేదు, మనకి ఎలా వీలుగా ఉంటే అలా. దీన్ని మనం మానకూడదు, నేను ఎలా ఓపుకుంటలేదు కాబట్టి ఇది చిన్న మంట మీద మనం వేగనిద్దాం. అలాగే ఇది కూడా తీసాక ఇంకో రకం మనకి ఇవి అయితే వేగిపోయినాయి. ఈసారి ఇవి తీసేసుకుని ఇంకో రకం కూడా వేపుకుందాం. కొద్దిగా నిలవ ఉంటుంది అనమాట, మనం బయట పెట్టేసుకున్నా కానీ మనకి పాడవ్వు అనమాట. లేదంటే మనం కొంచెం మామూలుగా చేసుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉండొచ్చుకోవాలి. ఇలాగైతే కొంచెం కమ్మదనం కూడా ఏగిపోయినాయి చక్కగానే. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవనివి చాలు. ఇంకా ఇవి కూడా మనం తీసేద్దాం.
ఈసారి పిస్తా కూడా వేసేద్దాం. ఇవి కూడా చిన్న మంట మీద ఏగనివ్వాలన్నమాట. దోరగానే బాగుంటుంది, మంచి కమ్మ టేస్ట్ వస్తాయి అన్నమాట. ఇదిగో ఇవి కూడా మనకి వేగిపోయి ఇంకా చాలు. ఇంకా గ్యాస్ కట్టేద్దాం. మూడు కలిపి చక్కగా చల్లారనిచ్చి అప్పుడు మనకి ఇదిగో చల్లారిపోయి ఈసారి చక్కగా మనం పౌడర్ చేసేసుకుందాం. ఎందుకంటే కొంచెం విడివిడిగా కొట్టుకుంటే ఒక్కొక్కటి కొంచెం మెత్తగా ఉంటుంది, ఒక్కొక్కటి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి దేనికి అదే కొట్టుకుంటే మనకి పౌడర్. మనం ఇవి కూడా పౌడర్ చేసి తెచ్చుకుందాం. ఇదిగో మనకి ఇది కూడా పౌడర్ అయిపోయింది మనకి చక్కగానే. ఈసారి ఇవి కూడా కొట్టేసుకుందాం. ఇవి కూడా పౌడర్ ఆడి తెచ్చేసుకుందాం. ఇదిగో చూసారా, ఇవి కూడా మనం పౌడర్ ఆడి తెచ్చేసుకున్నాం. మూడు మూడు కలర్లోకి వచ్చినాయి. ఎంత బాగుందో చూడండి, చూడటానికే కలర్ఫుల్గా ఉంటుంది. ఇదిగో చూసారా, చక్కగా మూడు మూడు కలర్స్ పౌడర్ అనమాట. డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఇది మనం మొత్తం కలిపేసుకోవచ్చు అనమాట. మనం ఇలాంటి బాటిల్లో దాంట్లో వేసేసుకుని చక్కగా స్పూన్ తోటి మూత పెట్టేసుకుని ఇలా ఉంచేసుకుంటే చక్కగా ఇదిగోండి మనమైతే పౌడర్ చేసేయడం రెడీ చేసేసుకోవడం చక్కగా బాటిల్లో కూడా వేసేసాను అనమాట. మనకి ఇలా వేసేసుకుని వండించుకుని చక్కగా ఒక్కొక్క స్పూను మనం పిల్లలకి వేసుకుంటే మనకి చక్కగా బాగుంటుంది. ఒక్కో స్పూన్ వేసుకుంటే మనం చక్కగా ఒక్కొక్క స్పూను మనకైనా సరే బాగుంటుంది, పిల్లలకైనా బాగుంటుంది. వేసుకుని కలుపుకుని తాగొచ్చు. అలాగేనండి మళ్ళీ లేదు ఏమి వద్దు మనకు అనుకున్న ఉత్తు వాటర్లో అయినా కలుపుకుని ఒక్కో స్పూన్ తాగితే చాలా బలంగా ఆరోగ్యంగా ఉంటారు. నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ మట్టుకి మానకండి, ఏదో రకంగా ఏదో డబ్బులు వేసుకోండి. ఎందుకంటే డబ్బులు ఎక్కువ అవుతుందని ఆలోచించొద్దు. మనం హాస్పిటల్కి ఎలాగా ఏదో దాన్ని ఖర్చు పెడుతూ ఉంటాం, అందులో ఏదో ఖర్చు అనుకుంటే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, ఆనందానికి ఆనందం అనమాట. అలాగేనండి, ఓకేనా. ఈ పిల్లలు తాగడం వల్ల కూడా పిల్లలకి మంచిదే, మనకి కూడా మంచిదే అనమాట. ఓకే అండి, బాయ్ అండి. ఇంకొక ఐటమ్స్ మీ ఎదురుకు వస్తా.